ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. హాయ్ అండి, I'm doctor Bhargav devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే autism, development delay, speech delay, ADHD, చిన్నపిల్లలలో psychological problems, వీటన్నిటి గురించి కొంచెం డీప్గా చెప్తామండి. వీడియో కొంచెం పెద్దగా ఉంటుంది, తల్లిదండ్రులు ఓపిక చేసుకొని వినే ప్రయత్నం చేయండి. ఇది పిల్లల మంచి కోసం, మీ మంచి కోసమే అన్నమాట. సరే, ఇక యాక్చువల్లీ ఈ టాపిక్ మీద నేను చాలా వీడియోసే చేశానండి. కానీ నాకు పదే పదే ఫోన్స్ వస్తూ ఉంటాయన్నమాట. ఏంటండి మా పిల్లలు ఇలా ఉంది, మా పిల్లలు ఇలా ఉందని. ఎందుకంటే నాకు తెలుసు కదా నేను సఫర్, ఎందుకంటే నాకు తెలుసు కదా, ఇక నా కథ అందరికీ తెలుసు, మళ్ళీ ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. కాబట్టి నేను ఎలా అది హ్యాండిల్ చేసుకున్నాననేది అందరికీ తెలుసు. సో కాబట్టి అట్లాంటి విధి విధానాలతోనే, అంటే ఏ విధంగా చేయొచ్చు, ఒకవేళ డబ్బులు లేవు మీ దగ్గర, వామాచార పూజలు చేయడానికి డబ్బులు లేవు, సాత్వికంగా నెమ్మదిగా ఎలా చేసుకోవచ్చు, చిన్న చిన్న క్రిస్టల్స్ తోటి కూడా ఎలా చేసుకోవచ్చు అనేది చూద్దామండి. చేయడము అంటే ప్రయత్నం చేయడం అనేది మన కర్తవ్యం అండి. భగవతి అంటే అమ్మవారు కానీ, లేదంటే మీరు నమ్ముకున్న దేవుడు రిజల్ట్ ఎంతవరకు ఇస్తారనేది అది out of the box. So కాబట్టి అది ఆ శ్రమ క్రమశిక్షణ అనేది కూడా తల్లిదండ్రులుగా మీకు కూడా ఉండగలగాలి. ఎలా అయినాకైనా నా కొడుకుని డెవలప్ చేసుకోవాలి అనే ఒక ఫైర్ మీలో ఉండగలగాలండి. చాలామంది మంత్రజపం దగ్గర వెనకడుగు వేస్తున్నారు. సో కాబట్టి ఇప్పుడు నేను పూర్తిగా చెప్తాను, ఆటిజం మొత్తం సైకలాజికల్ ఇష్యూస్ ఎలా ఉంటాయి జాతకరీత్యా చిన్నపిల్లలు అనేది పూర్తిగా చెప్తాను. దయచేసి వినండి. తర్వాత మీరు కనీసం నేను చెప్పే పాటించే ప్రయత్నం అన్నా చేయండి. So first thing, autism, speech delay ఇలా ఎక్సెట్రా మనం ఏమి తీసుకున్నా మనకు నవగ్రహాల్లో శని, గురువు, బుధుడు, రాహువు, కేతువు వీళ్ళ సమస్య వీళ్ళతో నుంచే వస్తుందండి. ఓకేనా? రిమైనింగ్ ప్లానెట్లు మళ్ళీ ముఖ్యంగా చూడండి, ఈ సైకలాజికల్ ఇష్యూస్ అన్నీ కూడాను ఎలా ఉంటాయంటే, ఇప్పుడు చూడండి, మానసికంగా ట్రబుల్, అది చంద్రుడు బాగున్న రాహువో కేతువో ఎక్కడో ఒక చోట చెడగొట్టడం అనేది ఒక ఇష్యూ. రెండవది శిక్షణ క్రమశిక్షణ అనేది శనిగ్రహం నుంచి, శని సరిగ్గా లేనప్పుడు ఈ ఇష్యూస్ వస్తాయి. మూడోది స్పీచ్, వాక్కుకు కారకం కాబట్టి మనకు బుధుడు గ్రహం. తర్వాత జూపిటర్ అంటే ఒక పద్ధతి నేర్పరి, ఇదంతా కూడా జూపిటర్. సో ఇలా మనకు మల్టిపుల్గా ఈ గ్రహాలన్నీ కూడాను మనకు కారకత్వం వహిస్తాయి. మనం ఏదో ఒక్కదాన్నో లేదంటే ఒక్క రెండు గ్రహాలను మీకు ఇట్లా అవుతుంది అనేది ఇంపాసిబుల్. అది జ్ఞానం ఉన్న జ్యోతిష్యులు ఎవరు అలా చెప్పరండి నాకు తెలిసినంత వరకు.
ఎందుకంటే చాలామంది నేను నా దగ్గరకు వచ్చే క్లయింట్లకు చూస్తూ ఉంటాను, వాళ్ళు అంటారండి బాలారిష్ట దోషాలు ఉన్నాయండి అందుకే ఇలా అవుతుంది. ఓకే, బాలారిష్ట దోషాలు ఏ కాంబినేషన్స్ వలన వస్తాయి? ఇప్పుడు నేను చెప్పిన ఈ autism అండ్ ఎక్సెట్రా రిలేషన్ ఈ ప్రాబ్లమ్స్ ఏ కాంబినేషన్లో వస్తాయి ఒకసారి జాతక చక్రంలో చూసుకోండి. సో కాబట్టి మల్టిపుల్ ఇష్యూస్ అనేవి మనకు జాతక చక్రంలో ఈ autism అండ్ ఎక్సెట్రా వాటికి చాలా పర్ఫెక్ట్ కాంబినేషన్లు అనేటివి ఉంటాయి. సో ఇప్పుడు మనం చెప్పిన ఈ గ్రహాలన్నీ కూడాను వాళ్ళ వాళ్ళ జాతకంలో ట్రబులింగ్ ఇచ్చే అవకాశాలు ఉంటాయి. కొంతమందికి చూడండి ఒక 3-4 యోగాలు ఉంటాయి జాతకంలో, కానీ స్టిల్ ట్రబుల్, వాళ్ళు ఏదో భయంకరంగా అల్లరి చేస్తుందనో తిడుతుందనో ఇట్లాంటివన్నీ కూడాను ఉండనే ఉంటాయన్నమాట. సో వీటికి ఎలా మనం పరిహారం చేసుకోవాలంటే సింపుల్ అండి. ఫస్ట్ మీరు చూసుకోవాల్సినది వాక్పతి అంటే బుధుడు ఎలా ఉన్నాడు, ఇక్కడ speech delay లేదు, తర్వాత బిహేవియరల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, శనిని చూసుకోండి, అంతా బాగుంది, మాట వినడం లేదు, ఇష్టానుసారం మాట్లాడుతున్నారు, బుధ గురువులకు సంబంధం ఉంటుంది, పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తూ ఉంటుంది అనేది రాహుకి సంబంధించి. కొన్నిసార్లు కుజరాహువులు కలిసినప్పుడు కూడా ఈ హైపర్ యాక్టివిటీ అనేది కూడా ఉంటుంది. మొండితనం, శని కుజులు ఇద్దరు కారకత్వం వహిస్తారు. సో కాబట్టి మొండిలో వస్తువులు పగలగొట్టే మొండి కుజుడు తీసుకుంటాడు. శని అలుగుట, భయంకరమైన ఈ దూరాన్ని దూరంగా ఉండి అలిగేది అంతా శని తీసుకుంటాడు. అలగడంలో కూడా క్రమశిక్షణ ఉంటుంది శనికి. సో ఇలా ఇన్ని గ్రహాలు మనకు కారకత్వం వహిస్తాయి. సో వీటికి మనము రత్నధారణ అనేది చిన్నపిల్లలకు మామూలుగా చేయించరు. చేయించాలనుకుంటే వాళ్ళ వాళ్ళ జాతకంలో లగ్నాన్ని బట్టి ఆ రత్నాన్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక పూజల విషయానికి వస్తే దీంట్లో భద్రపాశుపత హోమము, హంసపాశుపతము, కుబేర పాశుపతము, ఇలా రకరకాల పూజలు అనేది కూడా వస్తాయి. దీంతోపాటు రాహుకేతు శాంతి అనేది కూడా చాలా బెనిఫిషియల్ రిజల్ట్ అనేది ఉంటుంది. ఇక మనము క్రిస్టల్స్ విషయానికి వస్తే ముఖ్యంగా మనకు త్రోట్ చక్రాకి సంబంధించిన క్రిస్టల్స్ని మనం యాక్టివేట్ చేయడం ద్వారా ఈ speech delay సమస్యలు తీసుకోవచ్చు, క్లియర్ ఆఫ్ చేసుకోవచ్చు. ఒక త్రోట్ ద్వారా మనకు మల్టిపుల్ ఇవన్నీ చేసుకోవచ్చు. ముఖ్యంగా స్పీచ్ అండ్ ఈ కొంచెం development delay ఉన్న వాళ్ళకు త్రోట్ చక్ర అండ్ వీటికి సంబంధించిన కొన్ని క్రిస్టల్స్ చెప్తానండి, నోట్ చేసుకోండి. అవి మీకు ఆన్లైన్లో అవైలబిలిటీలో ఉండే ఆ క్రిస్టల్స్ తెచ్చుకొని మీరు ఆ పిల్లవాళ్ళకి ఇట్లా గొంతు తాకేలాగా వేసే ప్రయత్నం చేయండి. చిన్న చైన్ వాళ్ళే ఇస్తారు, దాన్ని ఇక్కడ వేసుకునే ప్రయత్నం చేయండి. క్రిస్టల్స్ వచ్చేసి మీరు ఇక్కడ చూడొచ్చు, డిస్ప్లేలో పెడతాను. ల్యాప్స్ లాజుల్లి అంటారు. ఈ ల్యాప్స్ లాజుల్లి క్రిస్టలు Number 2 jade, JADE jade, ఇది మీరు చూస్తున్నది jade. Number 3 aquamarine. Number 4, number 5 sodalite. Number 6 tanzanite. Number 7 topaz. Number 8 zircon. Number 9 green aventurine. Number 10 moonstone, ఇది ఆప్షనల్. సో ఇలా మనకు ఈ 10 క్రిస్టల్స్ ఒకవేళ మీరు దశమహావిద్యలు కానీ లేదంటే మామూలు తంత్రాలు చేయలేమండి, డబ్బులు లేవన్నోళ్ళు ఇవి జస్ట్ 500 600లో వచ్చేస్తాయి, తెచ్చి తగిలించండి. ఒకవేళ ఈ క్రిస్టల్స్ తగిలిస్తారు, తగిలించిన తర్వాత ఏమన్నా ఏం పూజలు ఉంటాయంటే క్రిస్టల్స్లో ఇలాంటి పూజలు ఉండవండి, గ్రిడ్ థెరపీ అని ఉంటుంది. ఆ గ్రిడ్ థెరపీ చేసుకోవాల్సి ఉంటుంది. అది ఎలా అనేది నేను చెప్తాను. ఒక్కొక్క దానికి ఒక్కొక్క గ్రిడ్. ఇప్పుడు ధనానికి ఒక గ్రిడ్ ఉంటుంది, ఏదో మానసిక బాధలకు ఒక గ్రిడ్ ఉంటుంది. ప్రతి ఒక్క దానికి ఒక గ్రిడ్ థెరపీ అనేది అది ఏం పెద్ద ఇదేముండదండి. ఒక గ్రిడ్ ఫామ్ చేసుకోవడం, పూజ చేసుకోవడం చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి గ్రిడ్ థెరపీ ద్వారా కూడాను క్రిస్టల్స్లో. సో కాబట్టి మీరు ఒకవేళ వామాచారం ఇట్లాంటివి లేవండి, మాకు అంత స్తోమత లేదు, అంత పూజలు చేసుకునే కనుక్కున్నప్పుడు ఈ గ్రిడ్ థెరపీలన్నా కూడా మీరు చేసుకునే ప్రయత్నం చేయండి, చాలా మంచి ఫలితాలు అనేటివి ఉంటాయన్నమాట. సో ఇదండి ఈ ఆటిజంకి సంబంధించిన A to Z information. ఇందులో అన్ని గ్రహ కారకత్వాలు కూడా ఎలా పనిచేస్తాయని కూడా విషయం చెప్పాను. సో కాబట్టి మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే మరింత ఇన్ఫర్మేషన్ కోసము మీ పిల్లల జాతకాల్లో ఉండే ఈ మాటరానితనాన్ని, ఆటిజంని, ADHD, విపరీతమైన కోపం, మొండితనం ఇట్లాంటి వాటికి ఏ విధమైన పరిహారాల ద్వారా మనం రెక్టిఫై చేసుకోవాలా అని ఇంకా డీప్గా స్టడీ చేయాలనుకుంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నంబర్స్కి కాల్ చేయండి. నేను మీకు చక్కగా వివరిస్తాను, ఇంక్లూడింగ్ విత్ పరిహారాలన్నీ కూడా చెప్తాను. సో ఓకే అండి, అక్టోబర్ 24, 25 అపాయింట్మెంట్స్ ఉన్నాయి హైదరాబాద్లో. ఎవరైనా horoscope అనాలిసిస్ కావాలనుకున్న వాళ్ళు దయచేసి సంప్రదించండి. Thanks for watching. జై మహా.